సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో కిట్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం బీటెక్ తృతీయ సంవత్సరం చదువుతున్న ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం విద్యార్థులకు నిర్వహించిన పిసిబి డిజైన్ అండ్ ఫ్యాబ్రికేషన్ అనే అంశంపై వర్క్షాప్ నిర్వహించారు. Innovator company senior processor engineer Sadhu Sai Sandeep resource person గా పాల్గొని మాట్లాడారు. పిసిబి డిజైన్ అండ్ ఫ్యాబ్రికేషన్ అనే అంశంపై కిట్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల నందు వర్క్షాప్ నిర్వహించారు. ఎలక్ట్రానిక్ పరికరాలతో పిసిబి ప్రింట్ సర్క్యూట్ బోర్డు వెన్నుముక లాంటిదని ఆయన అన్నారు. పారిశ్రామిక రంగాల్లోని సంక్లిష్టమైన యంత్రాలకు పీసీబీ ఎలక్ట్రానిక్ విడిభాగాలు అనుసంధానం చేయడానికి ఇవి కీలకంగా దోహదపడతాయన్నారు. కళాశాల director doctor CH Nagarjunarao, principal doctor Gandhi మాట్లాడుతూ విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యం అందించడమే కిట్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల లక్ష్యమని, ఇటువంటి వర్క్షాపులు విద్యార్థుల పరిశోధనలకు రంగాల వైపు వెళ్లడానికి ఎంతో ఉపయోగపడతాయన్నారు. విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యాలు అందించడమే కళాశాల లక్ష్యమని పేర్కొన్నారు. వర్క్షాప్ 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో HOD doctor Naresh Reddy, D Venkatramareddy, Ramu, Lavanya, Bhavani అధ్యాపకులు పాల్గొన్నారు.
Morning, everyone. Nowadays, PCBs are playing a vital role in our modern electronic devices. Without PCB, there is no electronic device. They are used in aerospace, navigation, and mobile phones, laptops, and security systems and diagnostic devices. PCBs are the core of our electronic industry. So it is very important to know about the PCB design and its fabrication. Thank you.
Everyone, PCBs play a vital role in our day-to-day life. Students who pursue PCBs can go through this technologies such as biotechnology, agricultural science, forensic science, botany, zoology, and many other things. So thank you so much.
Good morning. ఈరోజు కిట్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో ఈసీ డిపార్ట్మెంట్ తరపున సెకండ్ ఇయర్ విద్యార్థినులకు పిసిబి డిజైనింగ్ అండ్ ఫ్యాబ్రికేషన్ అను అంశంపై వర్క్షాప్, 3 రోజుల వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. దీనివలన పిల్లలకు ఈ వర్క్షాప్ వలన పిల్లలకు థియరిటికల్ నాలెడ్జ్తో పాటుగా ప్రాక్టికల్ నాలెడ్జ్ వాళ్ళే స్వయంగా డిజైన్ చేసి బోర్డు తయారు చేస్తారు. దీనివల్ల వాళ్లకు దాని మీద ఉన్నటువంటి పట్టు, ఆ సబ్జెక్ట్ మీద పట్టు వస్తుంది. కాబట్టి వాళ్ళు చాలా మంచిగా డిజైన్ చేయగలుగుతారు.
తర్వాత ఈ పిసిబి డిజైనింగ్ అనేది ప్రతి ఎలక్ట్రానిక్ డివైస్లో, అంటే టీవీ కానీ, మొబైల్ ఫోన్లు కానీ, ఇంకా ఇతరైనటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్లో ఇది వెన్నుముక లాంటిది. పిసిబి డిజైనింగ్ బోర్డ్ అనేది అది చాలా వెన్నుముక లాంటిది. దీనిలో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ను ముఖ్యంగా రెసిస్టర్స్ కానీ, కెపాసిటర్స్ కానీ, తర్వాత ట్రాన్స్ఫార్మర్స్ కానీ, ఇవన్నీ కూడా ఏ క్రమంలో దాన్ని అమర్చాలో ఈ పీసీబీ డిజైన్ని మీకు అవగాహన కల్పిస్తుంది. దీనివల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you, thank you.
So good morning to all. Today in KITS Engineering College for Women Kodad conducting the 3-day workshop on PCB, printed circuit board, that is electronics for second year students. So conducting this workshop, the useful is in life, they will do the real time projects. That is important. That's why we introduced this mini project in the second year. So with help of this one, they will